ఊరుకుంటూ ఊరుకుంటూ వస్తాయి.
మోటార్ నాయుడానా?
మోటాన్న గురించి నీకే తెలియాలిరా, ఎట్లా చేస్తుందో.
Hi friends, welcome to Hari Ongole bulls.
తాగు కొట్టాను చేతు చేతి రుద్దమ్మా తమ్ముడు, చేతి వద్దు, దానికి అందరూ వదిలేయండి.
Friends, Palnadu Palnadu జిల్లా గురజాల మండలం గురజాల గ్రామంలో రేపు నిర్వహించే కేటగిరీ విభాగానికి వచ్చిన జతండి ఇవి.
రుద్దురా, గడ్డి వచ్చి పువ్వు వద్దులే, పువ్వు మూర
ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా అండి. వారి న్యూ కేటగిరీ గిత్తలు రావడం జరిగిందండి.
వాళ్ళు బాగా మా వాడి బాగా
రేపు జరగబోయే న్యూ కేటగిరీ విభాగం.
నమ్మిసారి ఎవరిని అమ్మాయి
ఫ్రెండ్స్, లైవ్ చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి.
వాళ్ళు కూడా బాగానే చేస్తారులే, కూడా పట్టుకొస్తారుగా.
వాడు ఒక్కడికే వాడింది.
పోయినా కానీ డేంజర్, దానికి ఎంతైనా కూడా డేంజర్.
స్టార్ట్ జూనియర్ విభాగం పన్నెండు గంటలకండి.
అట్లే ఉండరా, ఆ తాడు కూడా ఇస్తే బాగుండిద్ది అన్న. వద్దులే, రేపు దించురా కానంట. అట్లే ఉండు, దించురా కొంచెం కలుగు
గురజాల మండలం గురజాల గ్రామంలో రేపు నిర్వహించే న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన జతండి ఇవి. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా అండి. వారి న్యూ కేటగిరీ విభాగం గిత్తలు రావడం జరిగిందండి. రేపు జరగబోయే న్యూ కేటగిరీ విభాగానికి వచ్చాయండి. సింహాచలం
ఇటు రాయండి, ఇటు రాయండి.
ధర్మవరం గ్రామంలో న్యూ కేటగిరీ విభాగంలో మొదటి
కాళ్ళు ఉన్నాయి అబ్బాయి పక్కన కాళ్ళు రావాలి.
సమరసింహ రాలేదండి.
ఆడ వాళ్ళు ఆడ జరిగింది తరుణోళ్ళు.
ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా అండి. మీరు చూస్తున్న గిత్త సింహాచలం అండి.
వంకాయ పెట్టు, వంకాయ పెట్టు.
న్యూ కేటగిరీ విభాగంలో కాంపిటీషన్ జత అండి జత.
మా బౌల్ గారు బాగా కనుక్కుంటా. పెట్టు, ఇటు పెట్టు.
ఆగు, ఆడ మొత్తం చేసిండు అమ్మ.